Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్ అలాగే మదనపల్లి టమోటా మార్కెట్కి టమోటా స్టాక్ ఎంత వచ్చిందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 27వ తేదీ డిసెంబర్ నెల. ముందుగా మనము అనంతపురం టమోటా మార్కెట్ స్టాక్ వివరాల గురించి తెలుసుకుందాము. ఇక్కడ 15 కిలోల బాక్సులు ఉంటాయి. ఇంకా ఈరోజు దిగుమతి విషయానికి వస్తే అనంతపురం టమోటా మార్కెట్కి అయితే నిన్న మీద పోల్చుకుంటే స్వల్పంగా అయితే టమోటా దిగుమతి అయితే పెరగటం అయితే జరిగింది. 64,000 చిన్న క్రేట్ అనేది ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్కి అయితే రావటం అయితే జరిగింది. నిన్నటి మీద పోల్చుకుంటే టమోటా దిగుమతి అయితే పెరగటం అయితే జరిగింది. ఇంకా నెక్స్ట్ ఇంకా మదనపల్లి మార్కెట్ విషయానికి వస్తే ఇక్కడ 30 కేజీల బాక్సు అలాగే 15 కిలోల బాక్సులు ఉంటాయి. ఇంకా ఈరోజు దిగుమతి విషయానికి వస్తే మదనపల్లి టమోటా మార్కెట్కి అయితే టమోటా దిగుమతి తక్కువ రావటం జరిగింది. మదనపల్లి మార్కెట్లో ఉన్న అన్ని మండళ్ళకు ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈరోజు దిగుమతి అయితే తక్కువ రావటం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్ అలాగే అనంతపురం టమోటా మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ వేలంపాట స్టార్ట్ అయినప్పుడు ధరల ఇన్ఫర్మేషన్ నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.